నమస్కారం, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక మహిళల ఖాతాల్లోకి గత ప్రభుత్వం విడుదల చేసి నిలిచిపోయినటువంటి చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి ఈ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పడుతున్నాయి, ఎప్పుడు ఎప్పటి నుంచి పడుతున్నాయి, ఏం చేస్తే తొందరగా డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ చేయూత పథకం కోసం చూస్తున్న వారందరూ కూడా ఒక లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. తప్పకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇటువంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం మహిళల ఖాతాల్లోకి చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేసింది. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎన్నికల కంటే ముందే మనకు జమ చేసినా కూడా మా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయాల్సి ఉంటే కేవలం రెండు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే జమ కావడం జరిగింది. ఇక మిగిలినటువంటి డబ్బులు అయితే నిలిచిపోవడం జరిగింది. ఇక నిలిచిపోయిన డబ్బులను మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఏడున జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక మహిళల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి డబ్బులు కావాలంటే మహిళలందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోవాలి. బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ కావడం జరుగుతుంది. చేయూతతో పాటు ఈబీసీ నేస్తం కింద పదిహేను వేలు ఇలా మహిళల ఖాతాల్లోకి మనకు డ్వాక్రా రుణమాఫీ ఆసరా డబ్బులు కూడా జమ అవుతున్నాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.